డోంట్ వరీ కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు వన్ వీక్ లో సెట్ అయిపోతుంది ఏమండి తాతగారు సేఫ్ల హస్బెండ్ ప్రాపర్ ఇక్కడే ఆల్సో డాక్టర్ తన సేవలని తన ఊరికే చెందాలని మా వారి డ్రీమ్

జ్యూస్ ని తీసుకోవాసం నాకు ఇట్స్ జ్యూస్ జ్యూసా మ్యాంగో జ్యూసా ఇట్స్ నాట్ జ్యూస్ ఇట్స్ జ్యూస్ జ్యూస్ మా వాడిని చిన్నప్పుడు కుక్క కలిసింది తెలుసా ట్వెల్వ్ ఇంజెక్షన్స్ వెలి అంటే ఏంటి కట్న కనుకలతో పాటు కుక్కని కూడా తీసుకొస్తాం జ్యూస్ నాతోనే ఉంటుంది నాతోనే తింటుంది నాతోనే పడుకుంటుంది అలాంటప్పుడు మా ఊడే కుక్క అదే చెప్తున్నా మీ కొడుకు అంటే జ్యూసే పెట్టర్ అని కుక్క నా కొడుక కు జ్యూసే అయితే పెళ్లి క్యాన్సిల్స్ అంటే

కొబ్బరి చట్నీ పల్లి చట్నీ అల్లం చట్నీ టమాటా చట్నీ పొడి నెయ్యి సాంబారా దోసే లేదు ఇప్పుడు ఎవరు కనుక అప్పులోడా మ్యాటర్ అప్లోడ్ అయ్యాక అప్పులోడ్ కాక అంబా అని అమితాబ్ బచ్చన్ ఫోన్ చేస్తారా మీకు ఎక్కడ ఏం చేస్తున్నారు అంతా అయిపోయిందబ్బి లైఫ్ ఇస్ లైక్ ఎమెన్ పీస్ అండ్ ట్రాక్టర్ టైర్ ఏమండి తీసురండి ఇంట్లో వాళ్ళు ఎక్కడ్రా నెమ్మదిగా బయలుదేరుతూ ఉంటారు నీకెందుకు బాబాయ్ టైం వేస్ట్ సతీష్ వాళ్ళతో వెళ్ళిపోయి ఉండొచ్చు కా ఈ టైంలో నిన్నొక్కడిని వెళ్తాను రా ఇప్పుడు మంది వేద్దామంటే నీకు లేదు అయినా లేని టైం ఒక్కడిని వదిలేసి వెళ్తారా ఎలాగో ఫిక్స్ అయ్యి వచ్చారు కదా ఇన్ని రోజులని సాయి హ్యాపీ ఫీల్ అయ్యేంత వరకు ఎప్పుడు కదా ఫీల్ లేదు లవ్ యూ పాపాయ్ లవ్ యు పెళ్లి కూతురు లేదు పెళ్లి లేదు అయితే ఫ్రెండ్స్ ఉన్నారు నా ఫ్రెండ్స్ బాబాయ్ నో చేంజ్ ఇన్ ద ప్లాన్స్ అనుకున్నది అనుకున్నట్టుగా వీళ్ళు సెలబ్రేట్ అంతే ఉన్నాయి కొద్ది రోజులు లెట్స్ ఫీల్ లైక్ అవర్ గెట్ టుగెదర్ పాపా ఒక చెక్ తీసుకో ఏదోట్లేండి చెక్కినాడుగా సాయి చాలా లక్కీ కదా ఏ అమ్మాయి ఉన్నందుకు నేనేం చేశాను తన కోసమే కదా నువ్వు అడలాగా అనుకున్నావా నేను అందరినీ రమ్మంది ఇక్కడే ఉందా అంది వాసు సాయింది రెండు రోజులు ఫీల్ అవుతాడు తర్వాత సదుపోతాడు కానీ వాసు అలా కాదు అడుగుతున్న టైం పడుతుంది వాసు అంటే అంత ఇష్టం ఫ్రెండ్ అంటే లేనడా ఉంటాడు పోనీ నేను ట్రై చేయనా ఎవరిని తనతో మాట్లాడినా ఎవరో ఏదో చెప్తే జరిగేది కాదు అనిపించాలి వాడికైనా నాకైనా అప్పటిదాకా ఇక్కడే అంటే మళ్ళీ మీరు ముందులో ఫ్రెండ్స్ అయిపోతే ఫారన్ వెళ్ళిపోతావా ఏ జస్ట్ అడిగాను అంటే నువ్వు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను ఉండమంటే ఇక్కడ ఉంటాను నేను ఇష్టం సినిమాకి వచ్చిన తొందర రే వాసు ఇప్పటికి నలభై తొమ్మిది మందికి అలవాటు చేశాను సాయి నా ఫిఫ్టీ మూవీని కాంబినేషన్ చేస్తున్నందుకు నా అదృష్టంగా భావిస్తాను మేము పుట్టగానే పాలేదాగే సిచ్యువేషన్ అంతే కానీ అరే అసలు అభిగార్డ్ లేకపోతే మీరు చెక్కేసేవాళ్ళు కదా నిజం చెప్పండి అది కాదు బాబాయ్ వీడు వాడేరా ఇలాంటి టైంలో సాయిగ్ని వదిలేసి ఎలా వెళ్తా ఉన్నారు వీళ్ళు రా ఫ్రెండ్స్ అంటే కానీ వీళ్ళ ఫ్రెండ్స్ ఇంకో బాటిల్ ఇచ్చి పడుకో పెట్టండి వాడు దాంట్లో తప్పే ఉందిరా మాట్లాడు బాబాయ్ ప్లీజ్ బాబాయ్ మాట్లాడు బాబాయ్

నీ గురించి మారుతున్నాను నువ్వే అన్నావుగా వినేదాకా చెప్పేవాడు ఫ్రెండ్ అని ఇప్పుడు చెప్తున్నాను విను నేను వెళ్ళిపోయాక వస్తాడు వస్తాడు నువ్వు ఎలాగైతే ఎదురు చూసావో ఒక్కసారి నా అని నేను ఎలాగో ఎదురు చూసా రాకపోవటం నా తప్పైతే అయితే రమ్మనకపోవటం నీ తప్పు అరే నువ్వు ఎక్కడన్నావు తెలియపోతే వాడేం చేస్తాడు రా తెలుసుకోవాలని ఉద్దేశం అంటే ఏ విషయమైనా తెలియకుండా ఎలా ఉంటుందని ఆడే అన్నాడుగా నేడిస్తే మా తిరిగి రారా నీతో పాటు కూర్చొని నేను ఏడుస్తాను లేదనే బాధ నేను రాలేదనే కోపం ఇంకెన్నాళ్ళు నాలుగేళ్ళు పోగొట్టుకున్నావు చాలదా సరే అంతా నా తప్పే సారీ సరిపోలేదా రా తిట్టు గొడవబడు లేదా సొల్యూషన్ ఏంటో చెప్పు అంతే కన సైలెంట్గా ఉంటే మాత్రం టార్చర్ బాగా రమ్య కనబడి వరకు నిజంగా జరిగిందేది నాకు తెలియదురా తెలిస్తే నేను రాకుండా అలా ఉంటాను ఆ మాత్రం అర్థం చేసుకోలేవా అక్కడ ఉండబోతున్నారు బాబాయ్ కలిసి దిర్ఘస్థితి అంత మాట్లాడతాడు మళ్ళీ అంత మాములుగా ఉంటుందనే నమ్మకం మిగిలి అవసరం కూర్చొని అనిపిస్తుంది